ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా ఓటర్ల తీర్పు ఎప్పుడూ భిన్నమే. అంతా ఒకటి అనుకుంటే ఇక్కడి ఫలితాలు మరోలా వచ్చిన సందర్భాలు అనేకం. 2019లో ఇదే జరిగింది. జిల్లాలో 4 సీట్లను టీడీపీ గెలుచుకుంది. ఇప్పుడు ఇంకేదో జరుగుతుందని కూటమి కాదు, తామే సత్తా చాటుతామని వైసీపీ ఎవరికి వారు భీకర ప్రకటనలు చేస్తున్నారు. ఈ విషయంలో పార్టీల ప్రకటనలు ఎలా ఉన్నప్పటికీ జిల్లాలోని మంత్రులు, మాజీ మంత్రులు, కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాలపై మాత్రం జోరుగా చర్చ సాగుతుంది. అద్దంకి, చీరాల, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి అందులో కూడా ముఖ్యమైనవి ఉన్నాయి. ఇక అద్దంకిలో గొట్టిపాటి రవి చుట్టూ చర్చ నడుస్తుంటే చీరాలలో కరణం వెంకటేష్, ఆమంచి కృష్ణమోహన్, సంతనూతలపాడులో మంత్రి మెరుగ నాగార్జున, ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కొండపిలో మంత్రి ఆదిమూలపు సురేష్ల గెలుపోటములపై రాజకీయ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా ఓటర్ల తీర్పు ఎప్పుడు భిన్నమే. అంతా ఒకటి అనుకుంటే ఇక్కడి ఫలితాలు మరోలా వచ్చిన సందర్భాలు అనేకం. 2019లో ఇదే జరిగింది. జిల్లాలో 4 సీట్లను టీడీపీ గెలుచుకుంది. ఇప్పుడు ఇంకేదో జరుగుతుందని కూటమి కాదు, తామే సత్తా చాటుతామని వైసీపీ ఎవరికి వారు భీకర ప్రకటనలు చేస్తున్నారు. ఈ విషయంలో పార్టీల ప్రకటనలు ఎలా ఉన్నప్పటికీ జిల్లాలోని మంత్రులు, మాజీ మంత్రులు, కీలక నేతలు పోటీ చేస్తున్న నియోజకవర్గాలపై మాత్రం జోరుగా చర్చ సాగుతుంది. అద్దంకి, చీరాల, సంతనూతలపాడు, ఒంగోలు, కొండపి అందులో ముఖ్యమైనవి. ఇక అద్దంకిలో గొట్టిపాటి రవి చుట్టూ చర్చ నడుస్తుంటే చీరాలలో కరణం వెంకటేష్, ఆమంచి కృష్ణమోహన్, సంతనూతలపాడులో మంత్రి మేరుగా నాగార్జున, ఒంగోలులో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, కొండపిలో మంత్రి ఆదిమూలపు సురేష్ల గెలుపోటములపై రాజకీయ వర్గాలు లెక్కలు వేస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా inews ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు, ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా ఓటర్లు ఈసారి భిన్నమైన తీర్పిచ్చే అవకాశాలున్నాయా? రెండు పక్షాలు ఎలాంటి అంచనాలు వేస్తున్నాయి?
ఈసారి ఎన్నికలు మాత్రం కొంత ప్రకాశం జిల్లాలో హాట్ హాట్ గానే సాగాయని చెప్పుకోవాలి. 2019తో పోల్చుకుంటే 2024కి ఎక్కువగా కూడా అక్కడ కూటమి అభ్యర్థులకి ఎక్కువ అవకాశం ఉందని చెప్పేసి కూడా స్థానికంగా ఆ చర్చ నడుస్తా ఉంది. అయితే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఇప్పుడు అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ తీసుకోవచ్చు. గొట్టిపాటి రవికుమార్ లాస్ట్ టైం వైసీపీలో ఉన్నారు ఆయన. ఆ తర్వాత మళ్ళీ టీడీపీకి వచ్చారు, వైసీపీకి వెళ్ళారు, మళ్ళీ టీడీపీకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే అక్కడ ఆ పోటీ గట్టిగానే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే గొట్టిపాటి రవికుమార్ తో పాటు తన సోదరికి కూడా అక్కడ టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే మొదటి నుంచి కూడా అద్దంకిలో ఆ గొట్టిపాటి రవికుమార్ కి మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. అయితే ప్రధానంగా ఈసారి ఎన్నికలు మాత్రం కొంచెం, ఎందుకంటే ఓటింగ్ శాతం పెరిగినటువంటి నేపథ్యంలో నాయకులు ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే అక్కడ ప్రకాశం జిల్లాలో కనపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అద్దంకిలో పోటాపోటీగా అయితే కొనసాగే అవకాశం అయితే కనపడతా ఉంది. కానీ గెలుపు అవకాశాలు మాత్రం గొట్టిపాటి రవికుమార్ కి మాత్రం ఎక్కువగా ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక ముఖ్యంగా ఇక చీరాల్లో చూసుకోవచ్చు. చీరాల ప్రధానంగా ఒక ప్రకాశం జిల్లాలో ఏదన్నా హాట్ టాపిక్ గా ఉన్నటువంటి అంశం ఏదన్నా ఉందంటే ఆమంచి కృష్ణమోహన్, అదేవిధంగా కర్ణం బలరాము. ఇక్కడ చీరాల్లో కొంత టఫ్ అయితే నడిచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కర్ణం బలరాం లాస్ట్ టైం అక్కడ టీడీపీ నుంచి 2019లో ఆ విజయం సాధించారు. ఎందుకంటే ఆ వేవ్ లో కూడా కర్ణం బలరాం అక్కడ నుంచి చీరాల్లో విజయం సాధించినటువంటి ఆ పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూస్తాం. ఆ తర్వాత ఆయన వైసీపీ కండవా కప్పుకొని వైసీపీకి వెళ్ళిపోయారు. అదే ఇక ఆమంచి కృష్ణమోహన్ ఎప్పటి నుంచో కూడా ఆమంచికి అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి లాస్ట్ కి పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 2019లో ఆయన వైసీపీ నుంచి వైసీపీకి టికెట్ ఆశించినప్పటికీ రాలేదు. కాకపోతే అక్కడ ఆమంచి లాస్ట్ టైం కూడా ఇండిపెండెంట్ గా గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఆ ధీమాతోటే ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేశారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మరి ఇక్కడ కూడా చీరాల్లో కూడా కొంత కర్ణం బలరాంకి అయితే ఫాలోయింగ్ ఎక్కువ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కర్ణం అక్కడ కొంచెం ఇక్కడ వైసీపీకి ఛాన్సెస్ ఉన్నట్లుగా చెబుతున్నప్పటికీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కూటమి ముందంజలో ఉంటుంది అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలైతే చెప్తా ఉన్నారు. ఇక సంతనూతలపాడు అయితే ఇప్పుడు అక్కడ వైసీపీ నుంచి మేరుగ నాగార్జున అక్కడ నుంచి పోటీ చేశారు. మేరుగ నాగార్జున ప్రస్తుతం అయితే గుంటూరు జిల్లాలోనే ఉన్నటువంటి వేమూరులో అతను 2019, 2014 రెండు సార్లు కూడా అక్కడ నుంచి ఆ పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. 2014లో ఓటమి చెందినప్పటికీ మళ్ళీ 2019లో గెలిచారు. అక్కడ తర్వాత ఒక 2.5 సంవత్సరాల తర్వాత ఆయనకి మంత్రి పదవి కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అయితే అక్కడ పూర్తిగా అతనిపై అక్కడ ఆరోపణలు రావడం, కొంత కేడర్ నుంచి వ్యతిరేకత రావడంతో ఆ సంతనూతలపాడుకి మేరుగు నాగార్జున్ని అక్కడికి పంపించడం జరిగింది. అయితే ఇక్కడ మాత్రం అంటే అక్కడ నియోజకవర్గంతో సత్సంబంధాలు లేకపోవడం మేరుగు నాగార్జునకి, అదేవిధంగా వేమూరులో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కూడా మేరుగు నాగార్జునకి అక్కడైతే కొంత
ఎస్ సాంబశివరావు, మీరు చెప్పిన అంశాన్ని ఒకసారి పరిగణనలోకి తీసుకుంటే అక్కడ సంతనూతలపాడులో అక్కడ వైసీపీ ఏదైతే మార్పు జరిగిందో ఈ మార్పు వల్ల వాళ్ళకి కలిసి వచ్చే అంశం అని అనుకుంటుందా, లేదంటే కూటమి తమకు కలిసి వస్తుందని అనుకుంటుందా?
సంతనూతలపాడులో ఎప్పుడైతే మేరుగు నాగార్జున వేశారో అతను ఆ గుంటూరు వేమూరులో మంచి జరుగుంటే ఎందుకు ఆ సంతనూతలపాడులో అతనికి వేస్తారనే ఒక ఇది కూడా అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గ ప్రజల్లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మరి మొత్తంగా ఇక్కడైతే ఎప్పుడైతే క్యాండిడేట్ ని మార్చారో, మేరుగు నాగార్జున సంతనూతలపాడులో వేశారో అక్కడ కొంత ఆ టీడీపీకి అయితే అక్కడ ఒక కూటమి అభ్యర్థికి అయితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇంకా ఒంగోలు బాలినేని శ్రీనివాస్ రెడ్డి చూసుకోవచ్చు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి వైసీపీ అక్కడ ఎటువంటి కీలక పాత్ర పోషిస్తారో తెలుసు. కాకపోతే ఇక్కడ బాలినేని శ్రీనివాస్ రెడ్డి వ్యవహారం అనేది ఒక ఆ సినిమా టైప్ లోనే జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే బాలినేని శ్రీనివాస్ రెడ్డి చాలా సార్లు అలగటం, ఆయనకి టికెట్ మొదట్లో కేటాయించకపోవడం, ఆ తర్వాత ఆయన చాలా కొన్నిసార్లు కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని కలవటం, జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత చాలా సార్లు కూడా ఆయన అలకపోయినటువంటి పరిస్థితిని కూడా చూసాం. ఆ తర్వాత అక్కడ కొంత ఆయన జనసేనలోకి వెళ్ళిపోతారు, టీడీపీలోకి వెళ్ళిపోతారు, ఇటువంటి ప్రచారం కూడా జరిగినప్పుడు అక్కడ కార్యకర్తలో కొంత నిరుత్సాహం వచ్చింది. తర్వాత మళ్ళీ ఒంగోలు నుంచి బాలినేని శ్రీనివాస్ రెడ్డి పోటీ చేసినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కొంత గజిబిజి గందరగోళం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒంగోలులో అక్కడ కూడా కొంత టీడీపీకి ఎక్కువగా, కూటమికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. ఇక కొండపిలో ఆదిమూలపు సురేష్ తెలుసు మనకు. ఎందుకంటే కొండపి ఆదిమూలపు సురేష్ అక్కడ ఆయన మాజీ మంత్రిగా చేశారు, మంత్రిగా చేసినటువంటి అనుభవం ఉంది ఆయనకి. కొంత చంద్రబాబు వచ్చినప్పుడు హడావుడి చేయటం, ఒంగోలులో ఒంగోలు పర్యటనప్పుడు ఇది చేయటం, ఇక్కడ కూడా కొంత అయితే పరిస్థితులు అయితే వైసీపీకి భిన్నంగానే ఉన్నట్లుగా కనపడతా ఉంది. మరి ఇక్కడైతే కొంచెం టఫ్ ఫైట్ ఉండే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది కూటమి అభ్యర్థికి. అదేవిధంగా ఈ కొండపిలో ఉన్నటువంటి ఆదిమూలపు సురేష్ ఇద్దరికి కూడా కొంచెం అక్కడైతే టఫ్ ఫైట్ ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా తెలుస్తుంది.
సాంబశివరావు, ఇక సీట్ల విషయానికి వస్తే అటు కూటమి సీట్లు పెంచుకునే వీలుందా, లేక వైసీపీ సంఖ్య పెరిగే ఆ ఛాన్స్ ఉందనుకోవచ్చా? జిల్లాలో సాధించే సీట్లపై అటు రెండు పార్టీలు ఏమనుకుంటున్నాయి?
మొత్తంగా చూసుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర పరిస్థితుల ప్రభావం కావచ్చు, ఆ తర్వాత ఎందుకంటే 2014 ఎన్నికల్లో ఆ కూటమి అప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా కలిసి పోటీ చేసినప్పుడు అప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. 2019లో ఈ పార్టీలన్నీ కూడా విడివిడిగా పోటీ చేశాయి. కాకపోతే ఈసారి మళ్ళీ అదే కూటమి కలిసి పోటీ చేసినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. మళ్ళీ అదే 2014లో ఎట్లయితే రిపీట్ అయిందో అట్లే అదే విధంగా కొంతమంది కూటమి అభ్యర్థులకు కూడా ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కువ కూడా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా బయట ప్రచారం అయితే సాగుతా ఉంది. లాస్ట్ టైం తో పోలిస్తే ఈసారి ఓటింగ్ శాతం పెరగటం, అదేవిధంగా ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేయటం, ఈ ఒక పక్క కాపు సామాజిక ప్రతి నియోజకవర్గాల్లో కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా సుమారుగా 20,000 నుంచి 30,000 ఓట్లు ఉంటాం. ఇవన్నీ లాస్ట్ టైం పోటీ చేసినప్పుడు అక్కడ జనసేన విడిగా పోటీ చేసినప్పుడు కనీసం ప్రతి పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలో ఒక 15,000 ఓట్లు పైగా పోలవటం, అప్పుడు గెలిచిన అభ్యర్థులు కూడా అతి తక్కువ ఓటు మెజార్టీతో గెలవటం, ఇట్లాంటి అంశాలన్నీ కూడా చూసుకొని ఎక్కువగా కూడా ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మాత్రం కూటమి అభ్యర్థులకు అంటే 85 ఉన్నటువంటి 10 సీట్లలో 8 సీట్ల వరకు కూటమి అభ్యర్థులకు ఒక 2 సీట్లు మాత్రం వైసీపీకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెబుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. సునీత,
ఇప్పుడు మరోపక్క చూసుకున్నట్లయితే సాంబశివరావు, ఇక అద్దంకి సీటుపై అటు రెండు పక్షాల అంచనాలు ఎలా ఉన్నాయి? ఇక పోలింగ్ సరళిపై వారి వాదన ఏంటి?
ముఖ్యంగా చూసుకోవచ్చు అద్దంకి సీటు పైన అందరి దృష్టి కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ గొట్టిపాటి రవికుమార్ పోటీ చేస్తున్నప్పటికీ అక్కడ వైసీపీ కూడా ఈ విషయంలో అద్దంకి సీట్ని ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి వాళ్ళు ఆ పోటాపోటీగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో అక్కడ అద్దంకి ఎక్కువగా కూడా గొట్టిపాటి రవికుమార్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని కూడా అక్కడ ఉన్నటువంటి అంశాలు కావచ్చు, ఎగ్జిట్ పోల్స్ కానీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి ప్రకాశం జిల్లాలో మొత్తంగా అద్దంకి నుంచి మాత్రం గొట్టిపాటి రవికుమారే గెలిచే అవకాశం అయితే, గొట్టిపాటి రవికుమార్కే ఎక్కువ ఛాన్సెస్ ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. సునీత,
సాంబశివరావు, ఇక చీరాల లెక్కలు మొగ్గు ఎటు అని బరిలో ఉన్న అభ్యర్థులు అనుకుంటున్నారు?
ఈ చీరాల్లో చూసుకోవచ్చు. ఎందుకంటే చీరాల్లో కర్ణం ఆమంచి మరి ఒక పక్క కర్ణం లాస్ట్ టైం టీడీపీ నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆయన, అదేవిధంగా కర్ణం ఇప్పుడు కర్ణం బలరాం ప్లేస్ లో కర్ణం కుమారుడు పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ. కాబట్టి అక్కడ నుంచి ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ కూడా డివైడ్ గా, ఎందుకంటే లాస్ట్ టైం ఆమంచి కృష్ణమోహన్ వైసీపీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కర్ణం అక్కడ నుంచి ఇప్పుడు ప్రస్తుతం ఈ పోటీ నువ్వా అన్నట్టు నువ్వా నేను అన్నట్లుగానే కొనసాగిందని చెప్పుకోవచ్చు. అయితే మొత్తంగా ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ కి, అదేవిధంగా కర్ణం బలరాం కుమారుడికి, మరి టీడీపీకి ముగ్గురు పట్టే మాత్రం ఇక్కడ మాత్రం ఎవరు చెప్పలేని పరిస్థితిలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంత పోటీ ఆమంచి కృష్ణమోహన్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ పోటీ కొంచెం గట్టిగా ఉండే అవకాశం అయితే కనబడతా ఉంది. ఇక్కడ ప్రకాశం జిల్లాలో మాత్రం ఒక టఫ్ ఫైట్ ఏదైనా నడుస్తుందంటే అది చీరాల్లోనే అని చెప్పొచ్చు సునీత.
సాంబశివరావు, ఇక ఫైనల్ గా ఇటు జిల్లాలో కీలక నియోజకవర్గం ఒంగోలు అని చెప్పొచ్చు. మాజీ మంత్రి వాసుకి కూటమి ఏ మేరకు ఫైట్ ఇచ్చింది? పోలింగ్ తర్వాత ఎలాంటి చర్చ సాగుతోంది?
మొత్తంగా ఎందుకంటే ఒంగోలులో ప్రధానంగా ఇప్పుడు వైసీపీ లాస్ట్ టైం గట్టి పట్టున్న పరిస్థితిలో ఉన్నప్పటికీ అది క్రమేపీ కొంత తగ్గినట్టుగా తెలుస్తా ఉంది. ఒంగోలు టౌన్ లో చూసుకున్నట్లయితే అక్కడ ఒంగోలు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా కూడా ఇప్పుడు గుంటూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఎట్లయితే ఎడ్జుందో, మిగతా జిల్లాలో ఎట్లయితే ఎడ్జుందో అట్లే ఇప్పుడు ప్రకాశం జిల్లాలో కూడా కొంత ఈ కూటమి అభ్యర్థులకు ఊపు ఎక్కువగా కనపడుతున్నటువంటి నేపథ్యంలో ఒంగోలు టౌన్ లో కూడా ఎక్కువ శాతం మాత్రం అక్కడ కొంత టఫ్ ఫైట్ నడిచినప్పటికీ అక్కడ ఉన్నటువంటి అనాలిసిస్ కానీ, పబ్లిక్ చెప్తున్నటువంటి అంశాలు కానీ, అక్కడ లాస్ట్ టైం జరిగినటువంటి సిచ్యువేషన్స్ అన్ని కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈసారి కూటమికి ఎక్కువగా ఆ గుంటూరు, ఆ ఒంగోలు టౌన్ లో కూటమికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఆ ఒంగోలు ప్రజలు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. మరి అది చివరికి ఏదైనా ఇప్పుడు ఎందుకంటే 4వ తారీఖు రేపు రిజల్ట్ రాబోతా ఉంది. ప్రజలు ఎందుకంటే ఈసారి ఓటింగ్ శాతం కూడా పూర్తిగా పెరిగినటువంటి అంశాలు మనం ప్రత్యక్షంగా చూసాం. దానికి తోడుగా ఈసారి ఎవరికి వాళ్ళు అంటే ఒక పక్కేమో ఈ వైసీపీ పార్టీ ఏమో ఓటింగ్ శాతం పెరగటం వల్ల ఈసారి మాకే సంక్షేమ పథకాలతో ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని వైసీపీ నాయకులు చెప్తుంటే, ఒక పక్క కూటమి టీడీపీ అభ్యర్థులు అయితే ఏదైతే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత ఈసారి కలిసి వచ్చింది, వ్యతిరేకత వలన ఈసారి ఓటింగ్ శాతం పెరిగింది, అందుకే ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మనకి ప్రజలు ఓటేశారు, అందుకే మాకు ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే అన్ని ప్రకారం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి 10 సీట్లలో 8 సీట్లు అయితే ఉమ్మడి అదే కూటమికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నట్లుగా ప్రస్తుతం అయితే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి అర్థమవుతుంది. మరి ఏదేమైనప్పటికీ కూడా వీటన్నిటికీ ఒక 4వ తారీఖు వరకు తెరబడుతుంది. మరి ఎంతవరకు ప్రజలు ఎవరిని మాకు మంచి నాయకుని ఎన్నుకోవడంలో ప్రజలైతే ముందుంటారంటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి 4వ తారీఖు మాత్రం పూర్తిగా ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం ఒక కొలిక్కి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే పబ్లిక్ అనాలిసిస్ ప్రకారం ఎక్కువగా కూడా కూటమికి ప్రకాశం జిల్లాలోనే 80% ఛాన్సెస్ ఉన్నాయని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సునీత,
ఇక సాంబశివరావు, మరోపక్క చూసుకున్నట్లయితే అటు ఒంగోలులో బెట్టింగ్లకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? అక్కడ వాళ్ళు ఎలా రకంగా అంచనా వేస్తున్నారు?
మొత్తంగా బెట్టింగ్స్ అనేది బాగా జరుగుతుంది. ఎలా ప్రతి ఎన్నికలప్పుడు అదే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎవరు ఎన్ని ఓట్లతో గెలుస్తారు, అదేవిధంగా ఎన్ని సీట్ల మెజార్టీతో గెలుస్తారు, ఒకవేళ ఒక అటు 100 సీట్లు వస్తాయా, 110 సీట్లు వస్తాయా, ఇట్లా ఈ రకరకాలుగా బెట్టింగ్ నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత మెజార్టీతో గెలుస్తారు, ఎన్ని సీట్లు, ఇప్పుడు ప్రకాశం జిల్లాలో ఒక 10 సీట్లు ఉంటే ఆ 10 సీట్లలో ఎన్ని సీట్లు టీడీపీకి వస్తాయి, ఎన్ని సీట్లు వైసీపీ, ఈ రకంగా బెట్టింగ్లు అయితే నడుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాకపోతే బెట్టింగ్ వ్యవహారంలో ఎక్కువగా కూడా కొంచెం పోలీసులు కూడా నిఘా పెట్టినట్టుగా తెలుస్తా ఉంది.
Right Sambasivarao, thank you.